హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియోలో మేము ఒకే రోజు చాలా ప్లేసెస్ అయితే చూసాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి. చాలా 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 మంచిగా ఉంటుంది వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. హాయ్ అండి, నా పేరు Padma, welcome to Padma K R vlogs. మా వీడియోస్ మీకు ఏ మాత్రం నచ్చుతున్నా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుంది, బెల్ను కూడా అలానే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, మేము గుంటూరు నుంచి అయితే ఈవినింగ్ టైంలో బయలుదేరాము, అంటే ఫోర్ ఆ టైంకి. ఇది వచ్చేసి మనకి రీసెంట్గా వినిపిస్తున్న పేరు అనమాట. చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఈ దగ్గర వాళ్ళకి, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది వచ్చేసి మనకి మంగళగిరి ఆ టెంపుల్ దగ్గరలో ఉంటుందండి. ఇది పెద్ద కోనేరు. ఇది ఎప్పటి వరకు కూడా అసలు ఎవ్వరికీ తెలియదు, మాకు కూడా తెలియదు. ఇక్కడ వచ్చేసి ఇది పురాతనమైన కోనేరు అండి. స్వామివారికి అప్పట్లో ఇక్కడ నుంచే వాడేవారంట. ఇక్కడ ఈ కోనేరు గురించి ఏదైనా చరిత్ర ఉందేమో చూద్దామంటే అక్కడ ఏమి కనిపించలేదు నాకు. కానీ ఇప్పటి వరకు ఇది డ్రంప్ యార్డ్ లాగా ఉందంట. ఇప్పుడే దీన్ని మొత్తం కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఈ పక్కన మనకు వచ్చేసి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, దుర్గా భవానీ టెంపుల్. అంటే ఆ కోనేరు ఒక మూలకైతే ఉంటుంది ఇది టెంపుల్. ఆ సైడ్ నుంచి నేను చూశానండి, మనకి నాలుగు వైపుల నుంచి మెట్లు ఉంటాయి అన్నమాట దిగడానికి. ఇక్కడ మా వారైతే కొంచెం లోపలికైతే దిగారు. మెట్లయితే దిగడానికి వాలుగానే అంటే అలా ఉన్నాయన్నమాట, అంటే పడిపోతామేమో అన్న టెన్షన్ లేకుండా ఉన్నాయి. ఇంక ఇక్కడ మీకు కనిపిస్తున్న గోపురం వచ్చేసి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అక్కడ వరకు కూడా వాటర్ ఉండేయంట. ఇంకా అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయండి వాటర్ అయితే. కింద లోపల అట్ట అడుగున కొన్ని కనిపిస్తున్నాయి, అవి కూడా ఎంత క్లియర్ కట్గా ఉన్నాయంటే చాలా చాలా బాగా అనిపించింది. అసలు ఇలాంటి ఒక మంచి ఇది ఇప్పటి వరకు ఇలాగా అసలు ఎవరికి తెలియకుండా ఇలా డ్రంప్ యార్డ్ లాగా ఎలా అయిందా అని చెప్పేసి అనిపించింది. ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్. మీరు వెళ్ళి చూడాలి అనుకుంటే చూడండి. ఇంకా అక్కడికైతే దిగడానికి అట్లా ఏమీ అలో చేయట్లేదు. మేము మా హస్బెండ్ అలా వెళ్ళి చూడగానే అక్కడ వర్క్ చేసే వాళ్ళు వచ్చి వెళ్ళకూడదండి, పర్మిషన్ లెటర్ ఉండాలి అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని మేము ఇంకా బయటకు వచ్చేసి జస్ట్ బయట నుంచి చూసి మీకు కూడా చూపించాను. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే టెంపుల్ ఉంటుంది. ఇంకా కిందనే మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా టెంపుల్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది స్వామివారిని ఊరేగింపు ఉంటుంది కదా, రథం అదనమాట. ఇంకా దర్శనంకి వెళ్ళి జస్ట్ అట్లా ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇంకా జనాలు అంతగా ఎవరు లేరు. ఇంక మీకు ఇప్పుడు మీకు కనిపిస్తుందేమో కొండపైన లక్ష్మీ నరసింహ పానకాల స్వామి టెంపుల్ అనమాట పైన. ఇంకా మేము పైకి అయితే వెళ్ళలేదు, జస్ట్ కిందనే అట్లా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసేసుకొని ఇంకా విజయవాడకైతే వెళ్తున్నాము. విజయవాడలో అయితే ఒక మంచి ప్లేసెస్ అయితే చూపిస్తాను మీకు. అస్సలు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వెళ్తుంటే ఇలా బోట్ కనిపించింది, మా వారితో అంటూ ఉన్నాను ఒకసారైనా తీసుకెళ్ళు అని చెప్పేసి. ఇంకా ఏదో మాట్లాడుకుంటూ అలా వెళ్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మీకు మంగళగిరిలో పెద్ద కోనేరు చూపించాను కదా ఇప్పుడు, అది పురాతనమైనది. ఇప్పుడు స్వామివారికి ఉపయోగించడానికి స్వామివారి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి ఎదురుగానే ఒక చిన్న కోనేరు కూడా ఉంది. దాని క్లిప్స్ ఏమైనా నా దగ్గర ఉంటే నేను మళ్ళీ యాడ్ చేస్తాను వీడియోలో, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఎక్కడికి వచ్చామో చూసేయండి. విజయవాడ వచ్చేసి ఇంకా పార్క్కి అయితే వచ్చేసాము. ఇది అయితే ఇంతకు ముందు మేము ఒకసారి వెళ్ళాలి అనుకున్నాము, కానీ అప్పుడైతే కుదరలేదు. ఇక్కడైతే త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు టెన్ రూపీస్ ఛార్జ్, ఇంకా అప్పటి నుంచి మనకి ట్వంటీ రూపీస్ అనమాట. ఇంకా పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. పార్క్ అయితే చాలా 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 బాగుందండి. అసలు ఎంత బాగుందంటే మీకు అన్నీ కూడా చూపించేస్తాను. ఎవరైనా మన విజయవాడ పార్క్, విజయవాడలో ఉన్న వాళ్ళకి ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, గుంటూరు వాళ్ళకి కూడా తెలిసే ఉండొచ్చు. కానీ ఇట్లాగా మన గుంటూరులో ఎందుకు లేదా అనిపించింది నాకు. చాలా చాలా బాగా అనిపించింది. అసలు ట్వంటీ రూపీస్ అసలు చాలా చాలా వర్త్ it అండి. బాగా అనిపించింది. మొత్తం ప్లే ఏరియా మనకి వెళ్ళగానే ఆ బండి బండికి కూడా ఛార్జ్ చేస్తారు. ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి బైక్ కూడా లోపలికి తీసుకెళ్ళిపోవచ్చు. లోపలికి తీసుకెళ్ళి బండి ఒక దగ్గర పార్క్ చేసేసుకొని, ఇంక బండి అయినా సరే కార్ అయినా సరే ఏదైనా మనం పార్క్ చేసుకోవడానికి లోపలే ఉంటుంది. ఇంక ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మనకి పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా అయితే ఉంటుంది. అక్కడే చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అసలు మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది ఈవినింగ్ టైము. మేము ఇక్కడ టెంపుల్ చూసుకొని ఇంకా అక్కడక్కడ చూసుకుంటూ నిదానంగా వెళ్ళాము. ఇంక ఈ పార్కు చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ఉంటుంది కదా స్కేరీ హౌస్ లాగా, మనకి చాలా డిఫరెంట్ <laughs> వరల్డ్ అనమాట. భయపడే వాళ్ళు కానీ ఇట్లా హార్ట్ పేషెంట్స్ కానీ ఎవ్వరు వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. నేను ఒకటే చెప్తాను, డబ్బులు ఇచ్చి మరి మనం భయపడటం ఎందుకురా బాబు అని అలాంటి నేను ఎప్పుడు ట్రై చేయను. ఇది ఇక్కడ మసాజ్ చైర్ ఉంటుంది కదా, ఇప్పుడు మాల్స్లో బాగా పెడుతున్నారు, అది కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా ట్రై చేయొచ్చు. ఇంకా స్కేరీ హౌస్ ఉంది కదా, దానికి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. వీటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ అయితే ఉన్నాయి. అంటే మనం ట్వంటీ రూపీస్తో టికెట్ తీసుకొని వచ్చినా ఇవన్నిటికీ ఏదైనా మనం పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. దానికి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంది. దీనికి ఎంత ఉందో అయితే నేను ఎగ్జాక్ట్గా నాకు అయితే ఐడియా లేదు. ఇంక ఇక్కడ ఫౌంటైన్ అయితే సూపర్ ఉందండి. ఈవినింగ్ టైంలో సూపర్గా అక్కడ అలా చూస్తూ అలా ఉండొచ్చు. చాలా చాలా అంటే బాగుంది, నీట్గా మంచిగా ఉంది. ఇక్కడైతే మనకి ఈ రైలు ఇది కూడా ఉంటుంది. అంటే దానికి టికెట్ ఉంది. టికెట్ అది అంటే ఈ మొత్తం ఈ పార్క్ మొత్తం ఒక రౌండ్ వేసి చూపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ అన్నీ కూడా మనకి చాలా చాలా బాగున్నాయండి. రాజీవ్ గాంధీ పార్క్ ఇది చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళకు కూడా బోల్డ్ అని పిక్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా బర్త్డే షూట్స్ మేము వెళ్ళినప్పుడు ఒక ఒక బాబుకి అట్లా బర్త్డే షూట్స్ కూడా చేస్తున్నారు. అంటే బర్త్డే సంబంధించి ముందుగానే పిక్స్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఎవరైనా మ్యారేజెస్ అట్లా ఉన్న వాళ్ళైనా ముందుగా ఏదైనా వెడ్డింగ్ షూట్స్ అలా చేసుకోవాలనుకున్నా కానీ వాటికి కూడా సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అనుకుంటా. అదైతే నాకు తెలియదు. జస్ట్ నార్మల్ ఫొటోస్ అయితే తీసుకోవచ్చు అనుకుంటా. ఇంకేదన్నా స్పెషల్గా ఏదైనా చేసుకోవాలంటే దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయో నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. అంటే ఎవరికైనా ఉపయోగపడవచ్చు కదా మన వీడియో చూసే వాళ్ళకి. ఇంకా ఇక్కడ బయట అంటే టికెట్స్ ఏమీ లేకుండా మనకి స్టార్టింగ్లో జనరల్గా కొన్ని కొన్ని ఉంటాయి కదా ఆ ప్లే ఏరియాలో, అవి నార్మల్గా ఆడుకోవచ్చు కిడ్స్. తర్వాత ఇక్కడ డబ్బులు ఇచ్చి పార్టిసిపేట్ చేసే కూడా కిడ్స్కి అయితే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి చూ చూడండి ఇవన్నీ కూడా మనకి ఒక చిన్న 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 సైజు ఎగ్జిబిషన్ లాగే ఉందన్నమాట. అసలు నాకు ఈ చెట్లు, ఫస్ట్ ఈ గ్రీనరీ చాలా చాలా బాగా అనిపించిందండి. చాలా టైం స్పెండ్ చేయొచ్చు. ఇది మార్నింగ్ నుంచి నైట్ ఎయిట్ వరకు, ఎయిట్ నైన్ వరకు ఉంటుంది అనుకుంటా. అసలు ఒక మార్నింగ్ టైంలో వచ్చినా కానీ చక్కగా మంచిగా టైం అయితే టైం పాస్ అయితే అయిపోతుంది. అంత బాగా అనిపించింది. ఇంకెక్కువ మేము ఈవినింగ్ రావడం వల్ల ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయామనిపించింది. ఇంకా అదొకటి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ వెళ్తే కొంచెం ముందు వెళ్ళేసి మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తాము. ఇంకా మేము వచ్చింది ఇంకా ఫైవ్ థర్టీ ఆ టైం కదా, ఇంకా కొద్దిసేపటికి ఒక వన్ అవర్ అలాగా ఇంకా లైటింగ్స్ అయితే వేసేసారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా అలా పార్క్ అంతా చూసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్లేస్ అనమాట. ఇది మీకు చూడగానే అర్థమైపోయింది కదా ఎక్కడ ఏంటి అని. నిజానికి ఇది చూడాలని మేము పార్క్ నుంచి త్వరగా బయటకు వచ్చేసాము. కానీ ఇది టైమింగ్స్ వచ్చేసి మనకి ఎయిట్ వరకే ఉంటుందంట ఈవినింగ్. అంబేద్కర్ గారి స్టాచ్యూ పెట్టారు కదా ఇక్కడ విజయవాడలో, అక్కడికి టైమింగ్ అంటే మాకు పార్క్లో తెలియలేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే చెప్పారు ఎయిట్ వరకే ఉంటుంది అని. ఇంకెంత త్వరగా వచ్చేసినా మాకు ఇంకా టైం అయితే లేదు, అప్పటికే గేట్ అన్నీ క్లోజ్ చేసేసారు. ఇది కూడా మూడు నాలుగు గేట్లు ఉన్నట్టున్నాయి చుట్టూ. కానీ ఇంకా లోపలైతే చాలా బాగా అనిపించిందండి చూడటానికి.
ఇంకా నెక్స్ట్ టైం ఇది కూడా ట్రై చేయాలి, నెక్స్ట్ టైం చూసుకొని వెళ్ళాలి టైమింగ్స్ కరెక్ట్గా. ఇంకా బయట నుంచి చూసినా బాగానే అనిపించింది. నెక్స్ట్ ఇంకొక ప్లేస్ అనమాట. ఇంత తిరిగినాక మరి ఫుడ్ కూడా తినాలి కదా, ఆకలేస్తూ ఉంటుంది. ఇంకైతే జస్ట్ ఏదో ఒక నార్మల్ తినేసి వెళ్దామని చూస్తూ ఉంటే మాకు ఈట్ స్ట్రీట్ ఫుడ్ అయితే కనిపించిందండి. చా అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడికి వెళ్తాము వెళ్ళాలి అని కూడా. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి విన్నాము, ఇది నైట్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు మాత్రమే ఉంటుంది అని చెప్పేసి విన్నాము. అందుకని దీన్ని అసలు ఇది మైండ్లో లేదనమాట. నార్మల్గా ఏదో ఒక ఫుడ్ తినేసి వెళ్ళాలి అని చెప్పేసి స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకు అలా వస్తూ ఉంటే జస్ట్ బోర్డ్ కనిపించింది. సరే చూద్దాము జస్ట్ ఒకసారి, తర్వాత అది ఓకే ఉంది అనుకుంటే వెళ్దామని చెప్పేసి వెనక్కి వచ్చేసి చూస్తే ఎయిట్ నుంచి స్టార్ట్ అంట. ఇంకా లోపలికి వెళ్ళి వెళ్తూ ఉన్నామండి స్ట్రీట్లో. అసలు ఫుడ్స్ అయితే అసలు అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. ఎంత క్రేజీగా అనిపించిందంటే అక్కడ అందరు బిర్యానీస్ డిఫరెంట్ డిఫరెంట్, కుండ బిర్యానీ, రాజుగారి బిర్యానీ, ఇంకా పలనాడు బిర్యానీ, ఇంకా అరకు బిర్యానీ, బొంగులు బిర్యానీ, అసలు డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా స్టాల్స్. ఇంకా ఒకళ్ళు ఒకళ్ళు రండి రండి మా దగ్గర ట్రై చేయండి, మా దగ్గర ట్రై చేయండి అంటున్నారు.
విజయవాడ ఈట్ స్ట్రీట్ ఫుడ్కి వచ్చాం. ఉన్నాయన్నమాట ఇక్కడ అసలు మామూలుగా అనమాట.
టెన్ నుంచి ట్వెల్వ్ దాకా అన్నారు కానీ
ఎయిట్ థర్టీకే స్టార్ట్ అయిపోయింది. డిస్కౌంట్ రేట్లు అయితే రేట్లు అయితే చాలా తక్కువ రేట్లు ఉన్నాయన్నమాట. మనకు అదర్ సిటీస్లో కానీ వేరే చోట్ల కంపేర్ చేసుకుంటే బిర్యానీలు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి.
విన్నారు కదా మా వారి మాటల్లో. ఇంకా మేము ఫుడ్ అయితే ట్రై చేసామండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. కాస్ట్ కూడా one twenty, one fifty, two hundred two hundred అయితే ఇంకా తిన్నంత బిర్యానీ అని కూడా డిఫరెంట్ ఎయిట్ వెరైటీస్ ఆఫ్ అంటే చికెన్, మటన్, ఇంకా ఫిష్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ తోటి అన్ని డిఫరెంట్స్ తోటి టూ హండ్రెడ్ కూడా ఉంది. కొన్ని ట్రై చేసాం మేము. ఇంకా నాకైతే చాలా చాలా బాగా అనిపించింది, టేస్ట్ బాగుంది. ఇంకా క్వాలిటీ అండ్ క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగున్నాయి. ఇంకా మా వారి మాటల్లో కూడా విన్నారు కదా మీరు, చాలా చాలా బాగా అనిపించిందండి. బిర్యానీస్ అయితే చాలా స్టాల్సే ఉన్నాయి, రకరకాల బిర్యానీ, ఇంకా పలనాడు, ఇంకా కుండ బిర్యానీ, రాజుగారి బిర్యానీ. నేనైతే మాక్టైల్స్ కూడా ట్రై చేశాను ఫస్ట్ టైము. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అసలు గుంటూరులో అయితే నేను ఒక రెండు మూడు రెస్టారెంట్స్లో అట్లా అడిగాం, కానీ ట్రై చేద్దామని చాలా కాస్ట్ ఉండే, అంత కాస్ట్ పెట్టి నాకైతే తాగాలనిపించలేదు. ఇక్కడ ట్రై చేసాము, బాగుంది. ఇంకా ఇక్కడైతే బాదం పాలు అయితే ట్రై చేసాము. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాదం పాల్లో మనకి కోవా కలిపేసి ఇస్తున్నారు. ఇంకా ఫస్ట్ కోవా ఇస్తారు, తర్వాత మళ్ళీ బాదం పాలు, తర్వాత మళ్ళీ కోవా, దానిపైన బాదం పప్పులు అన్నీ ట్రై చేసాం. కానీ నేను తినేది అంతా ఎక్కడ కూడా నేను క్యాప్చర్ చేయలేదు. ఏదైనా పిక్స్ అయినా ఉన్నా మీకు చూపించేదాన్ని. ఉంటే ఏదైనా నేను పిక్స్ అన్నా యాడ్ చేస్తాను. నేను జస్ట్ ఎలా ఉంటుంది అసలు ఏంటని చూపిద్దామని చిన్న చిన్న వీడియోస్ తీశాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా ఎవరైనా క్లియర్గా చూపించాలి అనుకుంటే చూపిస్తాను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఈట్ స్ట్రీట్ ఫుడ్ మన విజయవాడ చాలా చాలా బాగా అనిపించింది. అన్నీ ఒకే దగ్గర దొరకడం, ఇంకా కొంచెం మంచిగా అటు ఇటు తిరుగుతూ తక్కువ కాస్ట్లో రకరకాల డిఫరెంట్ ఐటమ్స్, ఇంకా టిఫిన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దోశ నార్మల్గా మనకి ఇడ్లీ, పూరి అలాంటివి కూడా ఉంటాయి. బిర్యానీస్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంతాల బిర్యానీస్ అనేది చాలా స్పెషల్, బాగున్నాయి అన్నమాట. ఇంకా ఎయిట్ నుంచి కొంచెం ఒక పావు గంట అలాగా కొంచెం తక్కువ జనాలు ఉన్నారు, కానీ ఇంక అప్పటి నుంచి ఫుల్ అయిపోయారు. ఇంకా పార్సిల్స్ కూడా వెళ్తున్నాయండి ఇక్కడ నుంచి, పార్సిల్స్, స్విగ్గీలు అలాంటివి కూడా వెళ్తున్నాయి. చాలా మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. డిఫరెంట్గా మాక్టైల్ కూడా ట్రై చేశాను నేను, నాకు మా వారికి చాలా నచ్చింది. ఇంకా చూసేసుకొని ఫుడ్ తినేసి ఇంకా రిటర్న్ అయితే గుంటూరుకి బయలుదేరాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్క రోజులో ఇన్ని ప్లేసెస్ చూడటం చాలా క్రేజీగా, చాలా హ్యాపీగా, చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో మాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ని కూడా యాక్టివేట్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Thanks for.